చేతలవాడు మట్టి మనుషుల సోపతిగాడే మన జగ్గన్న. అరకసేత బట్టి మన అరసేతి గీతలు అరిగిపోతుంటే, అరకసేత బట్టి మన అరసేతి గీతలు అరిగిపోతుంటే, అది చూసి అది చూసి కరిగిపోతాడే మన జగ్గన్న. సంపాదన మీద ఆశ లేదు, సంపాదన మీద ఆశ లేదు, సామాన్య జనమే తన సర్వస్వమని బతుకుతున్నాడే మన జగ్గన్నా. అన్నా జగ్గన్నా అన్నా అని పలకరిస్తే దసరా పండుగ నాడు పులకరించే పాల పిట్టనే మన జగ్గన్నా. అన్నా అని పలకరిస్తే దసరా పండుగ నాడు పులకరించే పాల పిట్టనే మన జగ్గన్నా. పేదోడి కండ్లల్లో ఆనందము కనబడితే, పేదోడి కండ్లల్లో ఆనందము కనబడితే జగ్గన్న మనసు గజ్జగట్టి గంతులేస్తదే. సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్న, సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్న. అంగు ఆర్భాటము లేని, అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్న. అందరూ సపాటు కొట్టాలి. సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్న, అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్న. ముక్కుసూటితనమే నీ తత్వము, ముక్కుసూటితనమే నీ తత్వము, నీ మనసు కప్పు విప్పితే మానవత్వము. సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్న, సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్న. అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్న.
కన్నీళ్ళతోటే సోపతి చేసినవే ఓ జగ్గన్న, కన్నీళ్ళతోటే సోపతి చేసినవే ఓ జగ్గన్న, కష్టాలు కడుపులో ఎట్లా దాసినవే మా జగ్గన్న, కన్నీళ్ళతోటే సోపతి చేసినవే ఓ జగ్గన్న, కష్టాలు కడుపులో ఎట్లా దాసినవే మా జగ్గన్న. ఒక్క పూట పువ్వ దొరకని లెక్కలేని రోజులు ఎన్నో, ఒక్క పూట పువ్వ దొరకని లెక్కలేని రోజులు ఎన్నో, పస్తులతో నీ కడుపును సంపుకొని నువ్వు బతికినవన్నా. కష్టజీవుల సుట్టం అయినందుకే కష్టజీవుల సుట్టం అయినందుకే ఓ జగ్గన్నా, ప్రజల కోసమే దేవుడు సేవ చెయ్యమని బలమిస్తున్నాడన్నా, ప్రజల కోసమే దేవుడు సేవ చెయ్యమని బలమిస్తున్నాడన్నా. అందుకే సంగారెడ్డి నియోజకవర్గము జనము నిన్ను కోరేనే. సాదా సీదా సాదా సీదా సాదా సీదా జీవితం, సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్నా. అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్నా, ముక్కుసూటితనమే నీ తత్వము, ముక్కుసూటితనమే నీ తత్వము, నీ మనసు కప్పు విప్పితే మానవత్వము. సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్నా, సాదా సీదా సాదా సీదా జీవితమే నీది జగ్గన్నా, అంగు ఆర్భాటము లేని సామాన్య మనిషివి జగ్గన్నా.